మక్తల్ మండలంలోని గుర్లపల్లి గ్రామ సర్పంచ్ను ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఘనంగా సన్మానించారు. బుధవారం గుర్లపల్లి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచ్ను పూలమాల, శాలువాతో సత్కరించారు. ఏకగ్రీవానికి సహకరించిన గ్రామస్తులకు ధన్యవాదాలు తెలిపారు. గ్రామానికి ఇరవై ఐదు లక్షల నిధులతో పాటు అదనంగా ప్రభుత్వం ఇచ్చే నిధులతో అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. అనంతరం సర్పంచ్ దంపతులతో పాటు భీంరెడ్డి దంపతులు ఎమ్మెల్యే చిట్టెంను శాలువా, పూలమాలలతో సన్మానించారు. కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ నరసింహగౌడ్, మహిపాల్ రెడ్డి, దేవరింటి నరసింహారెడ్డి, రహీం పటేల్, గాల్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అను నేను
కళావతి అను నేను
గుర్లపల్లి గ్రామానికి సర్పంచిగా సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సర్వ భౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానను నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
గుర్లపల్లి గ్రామానికి సర్పంచ్గా సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సర్వ భౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ పేరు కళావతి, గుర్లపల్లి గ్రామం. ఈ గ్రామంలో కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడింది. గ్రామ పంచాయతీ ఏర్పడినందుకు ఈ ఊరి ప్రజలు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఈ గ్రామ ప్రజలకు నా కృతజ్ఞతలు. నేను ఈ ఊరిని వారు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటానని, ఎంతో మా గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేస్తానని వాళ్ళకు తెలియజేస్తున్నాను. స్వచ్ఛ భారత్ లాగానే మా గ్రామం కూడా మంచిగా చేసుకుంటానని ఆ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఈ ఊరి ప్రజలకు కృతజ్ఞతలు.